Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసరికి ఎలుకలండి. ఎలుకలు పందికొక్కులతో ఎక్కువగా ఇబ్బంది పడుతున్నాం కదండి. దానికైతే ఒక మంచి టిప్ అయితే చెప్పబోతున్నానండి. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరైతే ఎన్నో విధాలుగా ట్రై చేస్తుంటారు కదండి. ఒక్కసారి అయితే ఈ టిప్ ట్రై చేయండి, చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. మన దగ్గర ఒక క్యాండిల్ అనేది ఉంటే చాలండి, మనమైతే ఎలుకలను అయితే చాలా ఈజీగా అయితే తరిమి కొట్టచ్చండి. చూడండి, ఒక క్యాండిల్ అనేది తీసుకోవాలండి. దానికి మనకు కావాల్సింది ఏంటంటే క్యాండిల్, నాప్తలిన్ బాల్స్, షుగరు అండి. కొంచెం గోధుమ పిండి అయినా శనగపిండి అయినా ఏదైనా పర్లేదండి, మన దగ్గర ఏది ఉంటే అదైతే తీసుకోవచ్చండి. ఇది ఇలా ట్రై చేశారంటే చాలా బాగా వర్కౌట్ అవుతుందండి. ఎలుకలైనా పందికొక్కులైనా సరే అండి, పారిపోవాల్సిందేనండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. మనకి ఒక్క ఎలుక ఉంటే చాలండి, అవైతే పెద్ద సైన్యం మాదిరి తయారైపోతాయండి, ఎక్కువైపోతాయండి. అవి ఇంట్లో అటు ఇటు తిరగడం మొదలు వస్తువులన్నీ పాడు చేయటం, మన బట్టలు ఉంటాయి కదండి వాటిని కొరికేయడం, ఏమైనా బియ్యం బస్తాలు అలాంటివి పెట్టామంటే వాటిని కొరికేయడం, ఇలా ఒక్కటేంటంటే మన ఇంట్లో అయితే ఒక విధ్వంసాన్ని సృష్టిస్తాయండి అవి. వీటిని ఇంట్లో నుంచి తరిమి కొట్టేదానికి మనం ఎన్నో విధాలుగా ప్రయత్నిస్తుంటాం కదండి. బోన్లు పెడతాము, ఎర వేస్తాము, గమ్ స్టిక్స్ పెడతాము, మందులు పెడతాము, ఇలా ఒక్కటేమిటి ఎన్నో విధాలుగా ట్రై చేసి ఉంటాం కదండి. ఒక్కసారి అయితే అవన్నీ పక్కకు పెట్టేసి ఒక్కసారి ఈ టిప్ అయితే ఫాలో అవుదామండి. క్యాండిల్ ఉంది కదండి, దాన్ని అయితే తురుముకోవాలండి. మనం తురుముకున్నప్పుడు క్యాండిల్ అనేది ఎక్కువ అవసరం లేదండి, ఒక్క స్పూన్ తురుము అయితే కావాలండి. నేను చూపిస్తాను చూడండి, ఈ విధంగా కొంచెం తురుముకుందామండి. తురుముకున్న తర్వాత నాప్తలిన్ బాల్స్ అనేవి ఉంటాయి కదండి, నాప్తలిన్ బాల్స్ అయితే పౌడర్ కావాలండి. నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా మనం ఎక్కువ చేసుకోవాలి అని అనుకుంటే 2 అయితే తీసుకుంటే సరిపోతుందండి. మనం కొంచెమే కాబట్టి నేను ఒక నాప్తలిన్ బాల్ అయితే తీసుకున్నానండి. దాన్ని అయితే పౌడర్ చేస్తున్నానండి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా పౌడర్ అనేది చేసుకోవాలండి. ఇలా పౌడర్ అనేది చేసుకున్న తర్వాత దాన్ని చూడండి, ఈ విధంగా పౌడర్ అనేది చేసుకున్న తర్వాత దాన్ని పక్కకు పెట్టేసుకొని మనం దీనిలోకి వచ్చేసరికి గోధుమ పిండి అయినా శనగపిండి అయినా యూజ్ చేయొచ్చండి, మీ ఇష్టం అండి. మీరు ఏ యూజ్ చేసినా పర్లేదండి. నేనైతే గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. చూడండి, ఈ విధంగా కొంచెం గోధుమ పిండి అయితే తీసుకున్నానండి. ఈ గోధుమ పిండిలోకి వచ్చేసరికి మనం ఫస్ట్గా తురుముకున్నాం కదండి, అది కొవ్వొత్తిది వచ్చేసరికి ఆ తురుము అనేది వేసుకోవాలండి. ఒక స్పూన్ అది వేసానండి. తర్వాత నాప్తలిన్ బాల్స్ పౌడర్ చేసుకున్నాం కదండి, అదైతే వేసానండి. వేసిన తర్వాత బాగా అయితే కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం షుగర్ ఉంటుంది కదండి, ఆ షుగర్ అయితే ఒక స్పూన్ వేయాలండి. ఇది దేనికోసం అంటే షుగర్ అనేది స్వీట్గా ఉంటుంది కాబట్టి ఈ స్వీట్నెస్ కోసం అయితే ఎలుకలు అనేవి పందికొక్కులు అనేవి ఎక్కడున్నా సరే వచ్చేస్తాయండి. ఈ విధంగా వచ్చినప్పుడు ఇవి తినడం వల్ల అవి పారిపోతాయండి. మనకి ఇంకా మళ్ళీ ఇంట్లోకి అయితే అస్సలు రానే రావండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ విధంగా కలిపేసుకున్నాం కదండి. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత మనం ఈ పౌడర్ ఉంటుంది చూడండి, ఈ పౌడర్ అనేది మనకి ఎక్కడైతే ఎలుకలు అనేవి ఉన్నాయి అని తెలుస్తుందో ఆ ప్లేస్లో అయితే మనం చల్లేయాలండి.
ఈ విధంగా చల్లడం వల్ల అవి వచ్చేసరికి తింటాయి కాబట్టి అవి అయితే బయటికి వెళ్ళి చనిపోతాయండి. మన ఇంట్లోకి అయితే అస్సలు రావండి. ఈ విధంగా పౌడర్ అయినా చల్లుకోవచ్చండి. లేదు అంటే మనం కొంచెం వాటర్ అనేది వేసేసుకొని మనము బాల్స్ మాదిరి అయితే చేసుకోవాలండి. నేనైతే మీకు అది కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా కొంచెం వాటర్ అయితే వేసుకొని మనం బాల్స్ మాదిరి అయితే తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత మనం ఎలుకలు అనేవి ఎక్కువగా ఎక్కడైతే తిరుగుతున్నాయో ఆ ప్లేసెస్లో అయితే పెట్టుకున్నాము అని అంటే ఎలుకలు అనేవి రాకుండా ఉంటాయండి. ఉండేవి కూడా బయటికి వెళ్ళి చనిపోతాయండి. అస్సలు మన ఇంట్లోకి ఎలుకలు అనేవి రావండి. ఎలుకలు పందికొక్కులతో ఎక్కువగా ఇబ్బంది పడుతుంటారు కదండి. ఒక్కసారి అయితే ఇలా అయితే ట్రై చేసి చూడండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటి వరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఈ ప్రాబ్లం అయితే ప్రతి ఒక్క ఇంట్లో అయితే ఫేస్ చేస్తుంటారండి. ఎలుకలు అనేవి లేకుండా ఉండే ఇల్లు అయితే మ్యాక్సిమం అయితే ఉండదండి. ఎందుకంటే ప్రతి ఒక్క ఇంట్లోకి అవి ఎలా వస్తాయో, ఎక్కడి నుంచి వస్తాయో తెలియదండి. ఇంట్లోకి అయితే దూరుతాయండి. ఒక్కసారి అయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. వాళ్ళకు కూడా యూజ్ అవుతుందండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. మీరు వెంటనే అయితే చూసేయొచ్చండి. ఈ విధంగా మనం ఎన్ని కావాలనుకుంటున్నామో, ఎన్ని ప్లేసెస్లో అయితే పెట్టాలనుకుంటున్నామో ఈ విధంగా బాల్స్ మాదిరి అయితే చేసేసుకోవాలండి. ఇలా చేసుకున్న తర్వాత మనం టిష్యూలో కానీ పేపర్లో కానీ పెట్టేసుకుంటే సరిపోతుందండి. మీరు ఏ ప్లేసెస్లో అయితే పెట్టుకోవాలనుకుంటున్నారో ఆ ప్లేస్లో పెట్టుకుంటే సరిపోతుందండి. ముఖ్యంగా అయితే వాషింగ్ మిషన్ దగ్గర అయితే ఒకటి పెట్టుకోండి. ఎందుకు చెప్తున్నాను అని అంటే ఇంతకు ముందు అయితే మాకు వాషింగ్ మిషన్ దగ్గర అయితే ఇలానే అండి ఒక పందికొక్కు అనేది లోపలికి వెళ్ళిపోయింది. పందికొక్కు ఎలుకోనండి లోపలికి వెళ్ళిపోయి వాషింగ్ మిషన్ అంతా వెనకంతా వైర్స్ అన్నీ కొట్టేశాయండి. మాకైతే చాలా ఇబ్బంది అయిపోయింది. మళ్ళీ మేము చూపించుకొని చేసుకున్న తర్వాత వాళ్ళు చెప్పారండి, ఇలా ఎలుక అనేది వచ్చింది లోపల, అందువల్లే అదంతా పాడైపోయింది, వెనకంతా డ్యామేజ్ అయిపోయిందండి. అటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉండాలి అని అంటే మనం ఆ వాషింగ్ మిషన్ దగ్గర ఒక హోల్ అనేది ఉంటుంది కదండి, పైప్ కోసమని పెడతాం కదా, ఆ ప్లేస్లో అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. పౌడర్ అయినా చల్లుకోండి, లేకుంటే ఇలా బాల్స్ అయినా పెట్టుకోండి. ఆ ప్లేస్లో అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. దాని తర్వాత సింక్, ఆ వాష్ బేసిన్ అలాంటివి ఉంటాయి కదండి, ఆ ప్లేసెస్లో పెట్టుకోండి. మీరు నైట్ పడుకునేటప్పుడు మాత్రం మీకు ఎక్కువగా ఉన్నాయి అని అనిపిస్తే గ్యాస్ స్టవ్ మీద, గ్యాస్ స్టవ్ ఉంటుంది కదండి, స్టవ్ పైన, స్టవ్ కింద సిలిండర్ ఉంటుంది కదండి, ఆ ప్లేస్లో ఎక్కువగా ఉంటాయి కదండి, ఎక్కువగా వస్తాయి కదండి. మనం తినే పదార్థాలు అనేవి రాత్రి అయితే మనం క్లీన్ చేసుకున్న తర్వాత ఏవీ లేకుండా చూసుకోవాలండి. అవి ఏమైనా తినేదానికే వస్తాయి కాబట్టి మనం తినే పదార్థాలు అనేవి ఏం పెట్టకుండా నీట్గా గ్యాస్ స్టవ్ అనేది క్లీన్ చేసుకుని ఇది ఒక బాల్ అనేది పెట్టేసుకున్నాము అని అంటే మార్నింగ్ అయితే ఎలుకలు అనేవి మన ఇంట్లో నుంచి పారిపోతాయండి. తప్పకుండా అయితే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఏ ప్లేసెస్లో అయితే డౌట్ ఉంటుందో ఆ ప్లేసెస్లో అయితే తప్పకుండా పెట్టుకోండి. చాలా ప్రాబ్లం అండి ఎలుకలతోటి, ఒక ప్రాబ్లం కాదండి, చాలా ప్రాబ్లమ్స్ని అయితే క్రియేట్ చేస్తాయండి. చిన్నపిల్లలు ఉండే వాళ్ళైతే చాలా జాగ్రత్తగా పెట్టేసుకోండి, వాళ్ళకి కనిపించకుండా పెట్టుకుంటే సరిపోతుందండి. Thank you.